Welcome to Rajaneethi. Montha toofan దెబ్బ మధ్య కోస్తా, ఉత్తర కోస్తాల మీద పడబోతా ఉంది. ఈ తీవ్రమైన తుఫాన్ తీర ప్రాంత ప్రజల్లో భయాందోళన రేకెత్తిస్తోంది. రేపు రాత్రికి, మంగళవారం రాత్రికి ఇది కాకినాడ, విశాఖపట్నం మధ్య తీరం తాకొచ్చని చెప్తున్నారు. ఈ తుఫాన్ ప్రభావం కోస్తా జిల్లాల అన్నింటి మీద ఉంటుందని వాతావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కోస్తా జిల్లాల్లో అసాధారణమైన వర్షాలు కురుస్తాయంటున్నారు. అలాగే ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల ముందుగానే తుఫాన్ మీద అప్రమత్తమైంది. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా షార్ప్గా పనిచేస్తారు. గతంలో హుద్హుద్ తుఫాన్ సమయంలో కానీ, అంతకుముందు తొంభై ఆరులో వచ్చిన తుఫాన్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు అందరి ప్రశంసలు అందుకుంది. చాలా స్పీడ్గా యాక్ట్ చేశారు. హుద్హుద్ సమయంలో అయితే గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. విశాఖ మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇరవై వేల కోట్ల నష్టం సంభవించింది. ఇప్పట్లో విశాఖ కోలుకోలేదనుకుంటున్నారు చాలామంది. అయితే ఇక విశాఖ ఏం లేదు, అయిపోయింది అనుకుంటున్నారు. అలాంటి విశాఖని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టారు. వారం రోజుల్లో మొత్తం విశాఖని సెట్ చేశారు. క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబును మించిన నేత లేడు అని చెప్పాలి. ఇప్పుడు ఈ తుఫాను సందర్భంగా కూడా అధికారులందరితోనూ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కోస్తాలో ఉన్న అన్ని జిల్లాలకు సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించారు. వీళ్ళ మీద పర్యవేక్షణకు అజయ్ జైన్, సిసోడియా, ఆర్పి సిసోడియా వీళ్ళని జోనల్ ఇన్ఛార్జీలుగా నియమించారు. ఎమర్జెన్సీ కాల్ సెంటర్లు ఏర్పాటు చేశారు. అలాగే సచివాలయంలో వార్ రూమ్ ఏర్పాటు చేశారు. మంత్రులను అలర్ట్ చేశారు. తుఫాన్ని ఎదుర్కొనేందుకు శాఖాపరమైన సమీక్షలు చేసి అధికారులకు సూచనలు ఇవ్వాలని మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. S M S alerts, social media, I V R S ద్వారా ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసి వాళ్ళని అప్రమత్తం చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఉన్న మొత్తం ఇరవై ఏడు వేల సెల్ టవర్ల దగ్గర డీజిల్ జనరేటర్లు ఏర్పాటు చేయించారు. కమ్యూనికేషన్కి ఇబ్బంది లేకుండా ఉండాలని డీజిల్ జనరేటర్లు ఏర్పాటు చేయించారు. అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని హోంమంత్రి అనిత, హోంమంత్రి విపత్తుల శాఖ మంత్రి కాబట్టి అనిత ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా శాఖాపరమైన సమీక్ష చేశారు. ఆ శాఖలో విద్యుత్ ఉద్యోగులకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు సెలవులు రద్దు చేస్తున్నట్టు చెప్పారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని అధికారులను కోరారు. ఇక అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని, మందులన్నీ అత్యవసర సమయాల్లో వాడే మందులన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. వరద బాధితుల కోసం రేషన్ తదితర నిత్యావసరాలని సిద్ధం చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక ప్రత్యేక అధికారులంతా కూడా జిల్లాలకు చేరుకున్నారు. చేరుకున్న వెంటనే అక్కడ కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశాలు ఏర్పాటు చేశారు. అలాగే జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించారు.
జిల్లాల్లో ఉన్న వాటర్ బాడీస్, చెరువులు, రిజర్వాయర్లు, కాలువల గట్లు, బలహీనంగా ఉన్న చెరువు గట్లు ఇవన్నీ కూడా హుటాహుటిన పరిశీలిస్తున్నారు. బలహీనంగా ఉన్న చోట యుద్ధ ప్రాతిపదికన రిపేర్లు చేస్తూ ఉన్నారు. అతి భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలు, అంటే ముంపు ముప్పు ఉన్న ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని కోరుతూ ఉన్నారు. అధికారులు ఆ తరలించే పనిలో ఉన్నారు. తుఫాను కారణంగా ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, విద్యుత్, తాగునీటి సరఫరా, కమ్యూనికేషన్ వ్యవస్థలు దెబ్బతినకుండా చూడాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.
Like, share and subscribe to Rajaneethi Channel.